విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారంలో Adani లంచాలు ఇచ్చారంటూ అమెరికాలోని న్యూయార్క్ కోర్టులో అభియోగం నమోదైంది. అయితే ఈ అంశం ఆధారంగానే పార్లమెంటులో మోడీ ప్రభుత్వాన్ని నిలదీయాలి, ఇరుకున పెట్టాలని congress పార్టీ భావించింది. అనూహ్యంగా ఈ సమయంలోనే bjp sonia gandhi కి జార్జ్ సోరోస్కు మధ్య సంబంధాలున్నాయి, ఆ ఫౌండేషన్ల మధ్య ఆర్థిక సంబంధాలు ఉన్నాయంటూ ఒక అభియోగాన్ని తెరపైకి తెచ్చింది. దీంతో ఇప్పుడు congress పార్టీ కూడా ఆత్మరక్షణలో పడింది. అసలు ఎవరు ఈ George soros? Adani కేసుకు ఈ సోరోస్కి మధ్య సంబంధం ఏంటి? న్యూయార్క్ కోర్టులో జార్జ్ సోరోస్కు ఉన్న బలం ఏంటి? కోర్టులో అతనికి ఉన్న బలం ఏంటి? ఇప్పుడు congress పార్టీ ఏం సమాధానం చెబుతుంది అనే దానిపైన చర్చ నడుస్తుంది. హంగేరీలో George soros జన్మించారు. ప్రస్తుతం అమెరికాలో ఉంటున్నారు. ఈయన వయసు ఇప్పుడు తొంభై నాలుగు సంవత్సరాలు. open socaity ఫౌండేషన్ని ఈయన ఏర్పాటు చేశారు. ఈ సొసైటీ దాదాపు నూట ఇరవై దేశాల్లో కార్యకలాపాలు నిర్వహిస్తోంది. ఇతనికి ఒక స్పష్టమైన పొలిటికల్ ఐడియాలజీ కూడా ఉంది. తనకు నచ్చని రాజకీయ పార్టీలకు వ్యతిరేకంగా, ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఇతడు డబ్బులు ఇచ్చి మరీ ప్రత్యర్థుల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు అన్న అభియోగం కూడా ఇతనిపైన చాలా బలంగా ఉంది. ఈవెన్ అమెరికాలో కూడా ఇతను పూర్తిగా డెమోక్రాట్లకు అనుకూలంగా ఉంటారు అన్న పేరుంది. ట్రంప్ అంటే అస్సలు గిట్టదు. అసలు ట్రంప్ అన్న వ్యక్తి ఎన్నికల్లో పోటీ చేసేందుకే అర్హత లేకుండా న్యాయస్థానాల ద్వారా ప్రభావితం చేసేందుకు కూడా ఈ George soros చక్రం తిప్పారు అన్న అభియోగాలు ఉన్నాయి. నూట ఇరవై దేశాల్లో ఈ open socaity ఫౌండేషన్ పనిచేయడమే కాకుండా తమ ఐడియాలజీకి, తమ విధానాలకు, తమ ఆలోచనలకు దగ్గరగా ఉన్న వివిధ సంస్థలకు, ప్రపంచవ్యాప్తంగా సంస్థలకు, వ్యక్తులకు, మేధావులకి కూడా ఇతడు ఫండింగ్ చేస్తూ ఉంటారు అన్న అభియోగాలు కూడా ఉన్నాయి. తన ఐడియాలజీని ప్రజల్లోనికి విస్తృతంగా తీసుకెళ్లేందుకు అమెరికాలో దాదాపు రెండు వందల రేడియో స్టేషన్లను ఇతను కొనుగోలు చేశారు, నిబంధనలకు విరుద్ధంగా వెళ్ళారు అని కూడా ఈయన పైన ఆరోపణలు కూడా ఉన్నాయి. తొంభై నాలుగేళ్ల వయసులో కూడా తన ఐడియాలజీని జనాల్లోనికి తీసుకెళ్లేందుకు చేయని ప్రయత్నం అంటూ George soros దగ్గర లేదు. అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అమెరికాలోని పలు రాష్ట్రాల్లో George soros ప్రభావం చాలా బలంగా ఉంటుంది. ఇతని ఐడియాలజీకి దగ్గరగా ఉండేలాగా అమెరికాలోని కొన్ని రాష్ట్రాలు ప్రత్యేకంగా చట్టాలు కూడా చేసిన ఉదంతాలు కూడా ఉన్నాయి. ఈయన మీద ఇంకో అభియోగం కూడా ఉంది. అమెరికా కోర్టులో ప్రాసిక్యూటర్స్ చాలా ప్రభావితంగా పనిచేస్తూ ఉంటారు. అలా అమెరికా వ్యాప్తంగా డెబ్బై ఐదు మంది క్రిమినల్ ప్రాసిక్యూటర్ల నియామకంలో ఇతను చక్రం తిప్పారు. వాళ్లకు భారీగా ఫండ్ ఇచ్చి ప్రోత్సహించి తన మద్దతుదారులను ప్రాసిక్యూటర్లుగా నియమించుకున్నారు, నియమించేలా చేశారు, ఎన్నికయ్యేలా చేశారు అన్న అభియోగాలు కూడా ఈయన పైన ఉన్నాయి. అదేవిధంగా న్యూయార్క్ కోర్టులో కూడా ఇతనికి మద్దతుదారులైన ప్రాసిక్యూటర్లే కీలక పాత్ర, చాలా చురుకైన పాత్ర పోషిస్తూ ఉంటారు అన్న విమర్శలు కూడా ఉన్నాయి. అదే న్యూయార్క్ కోర్టులో ఈ జార్జ్ సోరోస్కు మద్దతుదారులు ప్రాసిక్యూటర్లుగా ఉన్న న్యూయార్క్ కోర్టులోనే ఆదానికి వ్యతిరేకంగా Adani లంచాలు ఇచ్చారు విద్యుత్ కొనుగోలులో ఇండియాలో అంటూ అభియోగం కూడా మోపారు. నిజానికి జార్జ్ సోరోస్కి Adani అంటే పడదు. ఆదానికి వ్యతిరేకంగా ఆయన గతంలో బహిరంగంగా కూడా వ్యాఖ్యలు చేశారని bjp వాళ్ళు చెప్తూ ఉన్నారు.
మోడీ అన్నా కూడా నచ్చదు ఈయనకి. అంటే కాస్త లెఫ్ట్ వింగ్ ఐడియాలజీతో ఇతను ఉంటారు. కాబట్టి ఇండియాలో మోడీ ప్రభుత్వాన్ని డీస్టెబిలైజ్ చేయడానికి Soros ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. తన సంస్థ ద్వారా, ఫౌండేషన్ ద్వారా డబ్బులు ఇస్తూ ఇండియాలోని వ్యక్తులకు, సంస్థలకు ఆ దిశగా ప్రోత్సహిస్తూ ఉన్నారు అన్నది bjp అభియోగం. ఇక ఈ జార్జ్ సోరోస్కి సోనియా గాంధీకి ఈ ఆదాని కేసుకు సంబంధం ఏంటి అని అంటే, ఈ జార్జ్ సోరోస్కు సంబంధించిన open socaity ఫౌండేషన్ వివిధ సంస్థలకు డబ్బులు కూడా ఇస్తూ ఉంటుంది. అలా డబ్బులు అందుకుంటున్న దానిలో Forum of Democratic Leaders in Asia Pacific Foundation కూడా ఒకటిగా చెప్తూ ఉన్నారు. ఈ ఫౌండేషన్కి, ఈ సొసైటీకి sonia gandhi ఉపాధ్యక్షురాలుగా ఉన్నారు. అంటే జార్జ్ సోరోస్కు సంబంధించిన open socaity ఫౌండేషన్ నుంచి నిధులు అందుకుంటున్న ఒక సొసైటీకి sonia gandhi ఉపాధ్యక్షురాలుగా ఉన్నారు. వీళ్ళ లింకు మొత్తం ఎస్టాబ్లిష్ అవుతోంది. అక్కడ నుంచి డబ్బులు వస్తూ ఉన్నాయి ఈమె ఉపాధ్యక్షురాలుగా ఉన్న సంస్థకు. అంటే వీళ్ళ ఐడియాలజీ అంతా ఒకటి. ఇక్కడ మోడీని దెబ్బ కొట్టి ఇక్కడ ఉన్న ప్రతిపక్షాన్ని ప్రోత్సహించాలి అన్నది George soros భావన. అందులో భాగంగానే ఆదానిని దెబ్బ కొట్టడం ద్వారా, ఆదాని పైన ఆరోపణలు అభియోగాలు మోపడం ద్వారా మోడీ ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూశారు. అందుకు న్యూయార్క్ కోర్టులోని తనకు అనుకూలమైన ప్రాసిక్యూటర్లను వాడుకున్నారు అన్నది bjp చేస్తున్న అభియోగం. అయితే ఇప్పుడు వరకు congress పార్టీ అయితే దీనిపైన పూర్తి స్థాయిలో స్పందించలేదు. George soros అయితే తమకు పాత మిత్రుడేనని congress ఎంపీ శశి తరూర్ అయితే అంగీకరించారు. ఇక్కడ ఇంకా ప్రమాదకరమైన అంశం, bjp కి బాగా కలిసి వచ్చే అంశంలో ఉన్నది ఏంటి అంటే, ఈ జార్జ్ సోరోస్కు సంబంధించిన ఫౌండేషన్ అన్నది కాశ్మీర్ను, వివాదాస్పద కాశ్మీర్ను ఒక ప్రత్యేక రాజ్యంగా గుర్తించాలి అన్న ఐడియాలజీకి, అన్న డిమాండ్కు కట్టుబడి ఉన్న సంస్థ ఇది. ఇది కూడా ఇప్పుడు congress పార్టీకి ఇబ్బందిగా మారుతోంది. bjp దేశాన్ని విచ్ఛిన్నం చేయాలి, కాశ్మీర్ని సొంత రాజ్యంగా ప్రకటించాలి అని డిమాండ్ చేస్తున్న ఒక సంస్థతో, ఆ సంస్థ నుంచి డబ్బులు వస్తున్న మరో సొసైటీకి sonia gandhi ఉపాధ్యక్షురాలుగా ఉన్నారు. దీనిపైన congress పార్టీ ఏం సమాధానం చెబుతుంది అన్నది bjp చేస్తున్న డిమాండ్. దీనిపైన ఇప్పుడు పార్లమెంట్లో పెద్ద రచ్చ నడుస్తోంది. మరి congress పార్టీ నుంచి ఎలాంటి స్పందన వస్తుంది దీనికి అన్నది చూడాలి.